బుచ్చిరెడ్డిపాలెంలో Social Democratic Party of India ఆధ్వర్యంలో మన వార్డు మన బాధ్యతలు కార్యక్రమం భాగంగా నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపు ప్రజల నుంచి విశేష స్పందనను పొందింది. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ వైద్యులు doctor Nawaz Sharif Sheikh, orthopaedic surgeon doctor T Madhu, general medicine స్వచ్ఛందంగా పాల్గొని రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన సలహాలు అందించారు. ఈ క్యాంపులో 100 మందికి పైగా రోగులు వైద్య సేవలు పొందగా అవసరమైన వారికి ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది.
అది కొంచెం కీళ్ళవాతంలాగా అనిపిస్తుంది. అది పరీక్షలు చేయించుకుని మందులు వాడుకోవడం హాస్పిటల్కి రండి వాళ్ళు.
ఓకే. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ నవాజ్. నేను ఆర్థోపెడిక్ సర్జన్ని. ఇవాళ మా hospital SBT orthopaedic hospital and speciality hospital తరపు నుంచి ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది జరగడం అనేది జరిగింది.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి చెప్పండి సార్ మళ్ళీ.
సో దీనికి 2 డిపార్ట్మెంట్స్ నుంచి మనకు క్యాంప్ అనేది పెట్టాము. ఒకటి ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్, నా డిపార్ట్మెంట్. ఇంకోటి డాక్టర్ మధులేఖ మేడం పేరు. మేడం వచ్చేసి general medicine. So general medicine విభాగం మరియు ఎముకల కీళ్ళు ఎముకల విభాగంలో మనం ఇవాళ ఒక క్యాంపు ఎస్డిపిఐ పార్టీ తరపు నుంచి ఇవాళ మనం అయితే ఇక్కడ కండక్ట్ చేసాం. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 100 మందికి మనము మెడికేషన్ అంతా చూసిన తర్వాత వాళ్ళకి ఫ్రీ మెడికేషన్స్, ఫ్రీగా బీపీ, తర్వాత షుగర్ పరీక్షలు కూడా చేసాము. సో ఈ అవకాశాన్ని మనకు ఈ ప్లాట్ఫామ్ ఇచ్చిన ఎస్డిపిఐ పార్టీ వాళ్ళందరికీ మా హాస్పిటల్ తరపు నుంచి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you.
Doctor Madhulekha, నేను ఎండి జనరల్ ఫిజిషియన్. ఈరోజు మనము కోవూరు అసెంబ్లీలో డాక్టర్ మహబూబ్ బాషా గారి పర్యవేక్షణలో మనం ఒక క్యాంప్ నిర్వహిస్తున్నాము ఎస్డిపిఐ పార్టీ కింద. ఇక్కడ మనం ఈరోజు చాలామంది పేషెంట్స్ బీపీ, షుగర్, కిడ్నీ సమస్యలు అంటే చాలా వాటిని చూసాము. దాంతోపాటు వాళ్ళకి ఫ్రీ బీపీ, షుగర్ టెస్టులు కూడా చేసామండి. చాలామందికి ఈ క్యాంప్ ద్వారా మనం ఒక అవగాహన కల్పించడానికి ప్రయత్నించాము. సో ఇవన్నీ సద్వినియోగం చేసుకొని మా హాస్పిటల్ ఎస్బిటి హాస్పిటల్ విజిట్ చేసి సదుపాయాలని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.